కార్యక్రమాన్ని కూడా బీఆర్ఎస్ పాలన లోపల తూట్లు పడవడం జరిగింది. ప్రధానంగా తెలంగాణ రాష్ట్రం లోపల గత ప్రభుత్వం యొక్క మరి ఘోరమైనటువంటి తప్పిదాలు, నిర్ణయాలు మొత్తం ఒక్కొక్కటిగా వెలుగు చూస్తూ ఉన్నాయి. ముఖ్యంగా సీఎం రిలీఫ్ ఫండ్ సంబంధించిన ఉమ్మడి వరంగల్ జిల్లా, నల్లగొండ, అదేవిధంగా కరీంనగర్ ఇలాంటి తదితర అనేక జిల్లాల లోపల ఇలాంటి స్కామ్ జరిగినట్టు జరుగుతుంది. ముఖ్యంగా అందులో మరి ఉమ్మడి వరంగల్ జిల్లాలో, మహిబాదు జిల్లాలో కూడా రెండు మూడు ఆసుపత్రులు ఇందులో ఇన్వాల్వ్ అయినట్టు కూడా ప్రచారం జరుగుతూ ఉంది. దీని మీద ఎఫ్ఐఆర్ కూడా జరిగి విచారణ జరుగుతున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ముఖ్యంగా లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు ఈ యొక్క వైద్యం సంబంధించిన పేరు మీద, ఆఖరికి ఇది కూడా అంటే వైద్యం మీద, ప్రాణాల మీద లేదా ఆరోగ్యం మీద, శవాల మీద పేలాలు ఏరుకున్న చందంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం లోపల జరిగినటువంటి స్కామ్ అనేటువంటి వెలుగులోకి రావడం అనేది సిగ్గుచేటు. దీని మీద తక్షణమే సమగ్ర విచారణ జరిపి ఇందులో బాధ్యులైనటువంటి మరి ఆ వైద్యుల పాత్ర మీద, హాస్పిటల్ పాత్ర మీద, బీఆర్ఎస్ నేతల పాత్ర మీద, అదేవిధంగా మాజీ బీఆర్ఎస్ ప్రజాప్రతినిధుల పాత్ర మీద, ముఖ్యంగా మహిబాద్ ప్రాంతంలో మాజీ శాసనసభ్యుడు శంకర్ నాయక్ పాత్ర మీద కూడా సమగ్రంగా విచారణ జరపాలని చెప్పి సిపిఐ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ, మొత్తంగా ఆఖరికి ఇది కూడా వదిలిపెట్టకుండా పది సంవత్సరాల యొక్క విషపూరితమైన పరిపాలన దేశం రాష్ట్రం లోపల విధ్వంస పాలన, బీఆర్ఎస్ పాలన కొనసాగింది. ఇది ఒక మచ్చుతునక ఇప్పటికే చాలా పెద్ద ఎత్తున అనేక రకాలుగా జరిగినాయి. అందుకు సంబంధించినటువంటి రాబోయేటువంటి మహిబాద్ మా నియోజకవర్గంలో కూడా పెద్ద ఎత్తున భూ స్కామ్ జరిగింది, అదేవిధంగా అభివృద్ధి పనుల స్కామ్ జరిగింది, ఆఖరికి చివరికి ఈ స్కామ్ కూడా జరిగింది. దీని మీద తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సీరియస్గా చర్యలు తీసుకొని ఈ యొక్క ప్రజలకు సంబంధించినటువంటి ప్రజారోగ్యాన్ని కాపాడాలి, ప్రజానిధులను కాపాడాలని చెప్పేసి సిపిఐ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.